శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా hiranyakshudu ఆదివరాహమూర్తిని చూశాడండి, స్వామిని దర్శించాడు. రసాతలమున ఆదివరాహమూర్తి ఎదురులేని వీరవిహారము చేయుచుండెను. స్వామి చాలా లీలలు చూపిస్తారండి ఇక్కడ. రసాతలమున ఆదివరాహమూర్తి ఎదురులేని వీరవిహారము చేయుచుండెను. వానిని వారింపగలవారు లేకుండిరి. తన మెడ కులపర్వతములకు రాచుకొని దాటిపోవునట్లుగా varahamurthy చాచుకొని పరివెత్తుచుండెను. బ్రహ్మాండభాండము పగిలి చిల్లులు పడినట్లు కోరలతో విసరుచుండెను. ఏడు సముద్రములు బురదలగునట్లు గిట్టలతో మట్టించుచుండెను. సూర్యచంద్రులు ఒక మూలకు పోవునట్లుగా కురుచైన వాలము త్రిప్పుచుండెను. గునగున పరిగెత్తుచు కుప్పించుచుండెను. లంఘించుచు గిట్టలతో త్రొవ్వుచుండెను. రాక్షసుని చూచి మెల్లగా యుద్ధమునకు సిద్ధమగుచుండెను. ఆ దృశ్యము చూచి రాక్షసుని గుండెలు తల్లడిల్లెను. ఆ varahamurthy కన్నుల నుండి నిప్పులు రాలుచుండగా కోరల చివర భూదేవిని నిలిపి హిరణ్యాక్షుని వైపునకు పరిగెత్తుచుండెను. అడవిలో తిరుగు ఈ పంది ఇప్పుడు జలములలో తిరుగుట వింతగా ఉన్నది అని ఆశ్చర్యపడుచు భయము చెందిన hiranyakshudu వరాహమూర్తితో ఇట్లనెను, ఓరి మూర్ఖుడా! అంటే స్వామితో అంటూ ఉన్నాడండి hiranyakshudu. ఓరి మూర్ఖుడా, నీవెవడవు? అడవి పంది రూపములో తిరుగుచున్నావు. Brahma వలన నేను వరములు పొంది తిని, ఆ వరముల ప్రకారము ఈ లోకములన్నీయు నాకు ఆధీనములై వర్తించును. ఈ పాతాళము కూడా నా ఆధీనమే. <laughs> వాడి చూడండి, వాడి బల మద గర్వంతో ఎట్లా ఉన్నాడో. నీవు ఈ భూమిని కొని ఎచ్చటకు పోవుచున్నావు? ఈ భూమి నాది, విడిచిపెట్టుము, లేనిచో నీ ప్రాణములు గైకొందును. నా మాట వినుము, నాతో పట్టుదల ఎందులకు? నీవు ఎవరివో మాయావివలే ఉన్నావు. లేనిచో దొంగతనముగా భూమిని కొనిపోవుటకు యత్నింతువా? నా బాహుబలములతో నిన్ను అణచెదను గాని భూమిని కొనిపోనిత్తునా?
నీవు విష్ణుమూర్తివి కాబోలు. యోగమాయపై ఆధారపడిన నీ పౌరుషమెంత, నీవెంత? నిన్నొక చోట స్థిరముగా పాతి నా మిత్రులకును భృత్యులకును సంతోషము కలిగింతును. నా గదాదండము దెబ్బకు చితికిపోయిన నిన్ను చూచి దేవతలందరూ మొదలు నరికిన వృక్షము వలె నశింతురు. hiranyakshudu యజ్ఞవరాహమూర్తి అయినటువంటి భగవంతుడితో అంటూ ఉన్నాడు. ఈ మాటలు విని యజ్ఞవరాహమూర్తి తన కోరలపై భూదేవిని నిలిపి తేరిపార చూచెను. ఈ రాక్షసుని వలన Brahma మొదలగు దేవతలకు ఎంత దురవస్థ కలిగినదో గమనించెను. హిరణ్యాక్షుని మాటలు అంకుశముల వలె తాకగా కోపించిన varahamurthy భూదేవితో నీటి నుండి వెలువడెను. భయపడిన ఆడ ఏనుగును వెంట పెట్టుకొని వచ్చుచున్న గజేంద్రుని వలె varahamurthy ఒప్పారెను. వాడి అయిన కరుకైన తెల్లని కోరలతో సముద్రము నుండి వెలువడి యజ్ఞవరాహమూర్తి వచ్చుచుండగా hiranyakshudu వాని వెంట పడెను. ఏనుగు వెంట పడిన ముసలివలే వరాహమూర్తిని వెన్నాడుచు రాక్షసుడు ఇట్లు నిందలు పలికెను. ఆయన వెనకాల పరిగెడుతూ ఉన్నాడండి hiranyakshudu, పైగా నిందలు పలుకుతూ ఉన్నాడు. ఏమని? నీకు తిట్టినను పౌరుషము లేదు, సిగ్గు మొదలే లేదు, నీవు వంచకుడవు, యుద్ధము చేసి జయించెదనని తలచితివి, ఇప్పుడు పిరికి పందవలే పారిపోవచ్చుంటివి. నీకు శౌర్యమున్నదా? నీకు పట్టుదల ఉన్నదా? ఇట్లు hiranyakshudu ఆక్షేపింపగా కోపించి varahamurthy సునాయాసముగా భూదేవిని జలములపై నిలిపెను. ముందు ఆయన భూమిని రక్షించాలండి. ఈ రాక్షసుడు వీడి మాటల్ని పట్టించుకోవట్లే, ఎందుకంటే ముందు భూమిని రక్షించాలి ఆయన. కనుక భూదేవిని జాగ్రత్తగా జలములపై నిలిపాడు. దానికి ఆధారముగా తన బలమును ఆమె యందు నిలిపెను. దేవతలందరూ సంతోషించిరి, అతనిపై పుష్పవృష్టి కురిపించిరి. దేవదుందుభులు మ్రోగెను, గంధర్వులు గానము చేసిరి, అప్సరసలు నర్తనము చేసిరి. అప్పుడు వరాహరూపుడైన విష్ణుమూర్తి బంగారు కుండలములను, హారములను, కేయూరములను, కంకణములను, అంగుళీయకములను ధరించి యుద్ధ సన్నద్ధుడయ్యెను. వాని ఆభరణముల కాంతులు గగనమున నిండెను. చేతిలో పెద్ద గద ధరించి రతనములు తాపిన బంగారు కవచము దాల్చి నిలబడెను. రాక్షసుడు పలికిన నిందావాక్యములు వాడి అయిన బాణముల వలె గ్రుచ్చుకొన్నవి. అతడు కోపించి మహాశౌర్యమున విజృంభించి రోషముతో భయంకరాకారము దాల్చెను.
రాక్షసునితో ఇట్లనెను. రాక్షసుడితో స్వామి అంటూ ఉన్నారు, ఒరి అమంగళములాచరించు మూర్ఖుడా, నీకు పొగరెక్కినది. నేను అడవిలో తిరుగునట్టి జంతువునని భావించుచున్నావు. బలవంతులమని అనుకొని నీబోటి కుక్కలను వధించుటకు నేను అడవి జంతువు రూపము ధరించిన చాలును. <laughs> నువ్వెంత మాత్రం వాడివి? కుక్క కుక్కని కుక్కని సంహరించాలంటే అడవి జంతువు సరిపోతుంది. నీబోటి కుక్కలను వధించుటకు నేను అడవి జంతువుల రూపము ధరించిన చాలును. దేనికి ఎంత ఇది ఉండాలో అంతే ఉండాలి. కనుక నీకు ఏదో పెద్ద రూపంతో వచ్చి నిన్ను సంహరించాల్సిన పని ఏముంది? చిన్న అడవి జంతువు రూపంతో వచ్చినా చాలు. యుద్ధమున మాత్రము పారిపోకుండా నిలబడుము. సామర్థ్యమున్నచో ఎదిరించి యుద్ధమున నిలబడుము. నీ కోరికలను నేడు తీర్చెదను. అంతేగాని నిన్ను నీవు పొగడుకొన్నచో ఏమి ప్రయోజనము అని అంటూ ఉన్నాడు స్వామి. యుద్ధ విద్యలో వివేకము కలవారు, ఆరితేరిన వారు చాలామంది వచ్చిరి పోయిరి. వారందరూ నీ వలనే మృత్యు ఉపాసములతో బంధింపబడిరి. వారిలో ఎవ్వడును ఆత్మస్థుతి చేసుకుని సంతోషింపలేదు. అది యుద్ధ విద్యలో వివేకం గల వాళ్ళు చాలామంది వచ్చారయ్యా, చచ్చిపోయారు. వచ్చారు పోయారు అంటే ఎంతమందిని చూస్తుంటారు స్వామి? వారందరూ నీవలే మృత్యుపాశముతో బంధింపబడ్డారు. చివరికి మృత్యువుని పాశంతో బంధింపబడ్డారు వాళ్ళు. ఇంకా ఒక ముఖ్యమైన మాట అంటున్నారండి, వారిలో ఎవ్వడును ఆత్మస్థుతి చేసుకొని సంతోషింపలేదు. ఆత్మస్థుతి చేసుకోవటం ద్వారా సంతోషం కలగదండి. ఆత్మస్థుతి, ఇప్పుడు ఈ hiranyakshudu ఆత్మస్థుతి చేసుకుంటూ ఉన్నాడు, నాకు నన్ను మించిన వాడు లేడు, నన్ను జయించగలిగేవాడు లేడు అంటున్నాడు కదండి. కనుక స్వామి ఏమంటున్నారు? ఎవ్వడును ఆత్మస్థుతి చేసుకుని సంతోషింపలేదు. నిన్ను నీవు పొగడుకొన్నచో అది యుద్ధ పౌరుషమగున. నిన్ను నువ్వు పొగడుకుంటే యుద్ధ పౌరుషం ఎట్లా అవుతుందయ్యా? ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారండి, ఆత్మ సర్వాంతర్యామి, దానికి తన్ను తాను పొగుడుకొనుట ఉండదు. అంటే ఆత్మ అనేటువంటిది అంతటా నిండి ఉన్నది, సర్వాంతర్యామి భగవంతుడు కదండి. మరి ఆ తన్ను తాను పొగుడుకోవటం ఏముంటుంది? ఉండదుగా. ఆత్మస్థుతి అహంకారమునకు సాధ్యమగును. అహంకారము మనస్సున్నంత వరకే ఉండును, మనస్సు దేహమున్నంత వరకే ఉండును. ఆత్మస్థుతి అహంకారానికి సాధ్యమవుతుందండి. అహంకారం ఎప్పుడు ఉంటుంది? మనస్సు ఉన్నంత వరకే. మనస్సు ఎప్పుడు వరకు ఉంటుంది? దేహమున్నంత వరకే ఉంటుంది. అందును నిద్రలో కూడా ఉండదు. కనుక అహంకారమను రాక్షసుడు మృత్యుపాశములచే బంధింపబడి ఉండును అంటూ ఉన్నారు.
ఇంకా స్వామి అంటూ ఉన్నారండి హిరణ్యాక్షుడితో, నీవు ఈ పాతాళమున వెలుగుచున్న ధనపు పాతువలే దాగి ఉన్నావు. నిన్ను నేను దర్పముతో స్వీకరించెదను. నన్ను సిగ్గులేని వాడంటివి. ఇచ్చట దాగి ఉండియే నీతో యుద్ధము చేసెదను. నీ గదతో నన్ను చితకగొట్టెదను అనంటివి. నన్ను ఎదిరించి చూడుము, నీ కోరికలు తీర్చెదను అని అంటున్నారండి స్వామి. హిరణ్యాక్షుడితో ఆదివరాహమూర్తి అయినటువంటి స్వామి మాట్లాడుతూ ఉన్నాడు. నీవు ఈ పా ఈ పాతాళమున వెలుగుచున్న ధనపు పాతు వలె దాగి ఉన్నావు. నిన్ను నేను దర్పముతో స్వీకరించెదను. నన్ను సిగ్గులేని వాడంటివి. ఇచ్చట దాగి ఉండియే నీతో యుద్ధము చేసెదను. నీ గదతో నన్ను చితక కొట్టెదను అంటివి. నన్ను ఎదిరించు చూడుము, నీ కోరికలు తీర్చెదను అంటున్నారండి స్వామి. ఇందులో చాలా అర్థం ఉందండి. దాన్ని మాస్టర్ మనకి వివరిస్తూ ఉన్నారు ఆ అర్థాన్ని. ప్రతి జీవి యందు కూడా నేను అనేటువంటి అహంకారం ఉంటుంది. అహంకార ప్రజ్ఞ అంటున్నారు దీన్ని. నేనను అహంకార ప్రజ్ఞ ఒక ధనపు పాతు వంటిది. ధనపు పాతు లాంటిదట. ఏంటది? అహంకార ప్రజ్ఞ. ప్రతి జీవి యందు ఉండేటువంటి నేను అనేటువంటి అహంకార ప్రజ్ఞ ఒక ధనపు పాతు వంటిది అంటున్నారు. దాని యందు భగవంతుడు దాగియే ఉండును. అందులో కూడా భగవంతుడు దాగి ఉంటాడు. అతడు దానిని స్పృశించి వశము చేసుకొనును. ఆ ధనపు పాత అంటున్నారు కదండి, అందులో భగవంతుడు దాగి ఉంటాడు. దాన్ని స్పృశించి వశము చేసుకుంటాడు, అనగా తనదిగా చేసుకొనును. hiranyakshudu దేవుని సిగ్గులేనివాడు అనెను అన్నాడు కదండి. నువ్వు సిగ్గులేనివాడివి అన్నాడుగా. అంటే ఏంటి? సిగ్గు అభిమానము అహంకారమునకు సంక్రమించు లక్షణములు. సిగ్గు కానీ అభిమానం కానీ ఇట్లాంటివన్నీ అహంకారానికి సంక్రమించేటువంటి లక్షణములు. అవి దేవునికి ఎందుకుంటాయి? దేవుని యందు వర్తింపవు అంటున్నారు. కనుక దేవుడు సిగ్గులేనివాడే. ఎందుకంటే ఆ సిగ్గు అభిమానం అనేటువంటి అహంకారానికి సంబంధించింది. ఆ అహంకారం దేవుని యందు వర్తించదు. దేవుడు దాగి ఉండి యుద్ధము చేయుదునను, నువ్వు దాగి ఉండి యుద్ధం చేస్తున్నావు అని అన్నాడు కదండి hiranyakshudu. అనగా ప్రతి జీవి అందును అహంకారము వెనుక దాగి ఉండి దానిని పోగొట్టుటకై అహంకారముతో యుద్ధము చేయుచుండును. లోపల పరమాత్మ ఉన్నాడు. అహంకారం వద్దునాయనా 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 అని చెబుతూ ఉంటాడు. నేననేటువంటి భావన, నేను చేశాను నా గొప్ప, దానిని పోగొట్టుటకై అహంకారముతో యుద్ధము చేయుచుండును. ప్రతి జీవి యందు కూడా అహంకారం వెనుక భగవంతుడు దాగి ఉంటాడు. ఆ అహంకారాన్ని పోగొట్టడానికై దానితో యుద్ధం చేస్తూ ఉంటాడు. అందువల్ల ఏమన్నాడు ఈయన hiranyakshudu? నువ్వు దాగి ఉండి యుద్ధం చేస్తున్నావు అన్నాడు. నిజమేగా, దాగి ఉండి యుద్ధం చేస్తాడు. నన్ను ఎదుర్కొన్నచో నీ కోరికలను తీర్తును అన్న మాటకు అర్థమేమనగా, స్వామి అంటూ ఉన్నాడు, నన్ను ఎదుర్కొంటే నీ కోరికలు తీరుస్తాను అన్నాడు కదండి. దాని అర్థం చెప్తున్నారు మాస్టర్. నేనను పేరుతో అహంకారముండి ఈ దేహము మొత్తము నాది అనుకొనును. ఆ అహంకారము లోపలనే నేనను పేరుతోనే దేవుడు దాగి ఉండును. నేనను పేరుతోనే ఆయన దాగి ఉంటాడు. రెండును ఎదురుపడినప్పుడే అహంకారము నశించును. ఈ రెండు ఎదురుపడినప్పుడు అహంకారం నశిస్తుంది, దేవుడు మిగులును. ఇచ్చట సోహమస్మి Brahma అహమస్మి అను మహావాక్యములకు వివరణ కథగా మలచబడినది అంటూ ఉన్నారండి. నీవు కాల్బలముల సైన్యములన్నిటికీ నాయకుడవు కావచ్చును, నీకు మిక్కిలి శౌర్యముండవచ్చును. నన్ను యుద్ధమున ఎదిరించిన క్షణముననే నీ బలమును ఆయువును నేను స్వీకరింతును. ఇటుపైన భూమిపై రాక్షసులు లేకుండా చేసెదను. నా పరాక్రమము విక్రమము లోకములకు తెలియగలదు స్వామంటూ ఉన్నారండి. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు, నీవు కాల్బలములకు నాయకుడవు అన్నారు కదండి స్వామి. అంటే ఏంటి? నడుచునట్టి జీవులన్నీ అహంకారము చే నడపబడుచున్నవని అర్థము. ఈ రాక్షసుడు అహంకారానికి ప్రతీకండి. కాల్బలములకు నాయకుడు అంటే నడిచేటువంటి జీవులు ఇవన్నీ కూడా అహంకారంతో నడపబడుచున్నవని అర్థము. ఇటుపైన భూమిపైన రాక్షసులు లేకుండా చేసేదను అన్న మాటకు అర్థమేమనగా, పృథివీతత్వముతో చేయబడిన శరీరము, ఆ శరీరమునందు ఎచ్చటను భగవంతుడు అంతర్యామిత్వమే ఉన్నదను జ్ఞానము స్థాపింపబడును. ఆ శరీరం మొత్తం కూడా భగవంతుడి అంతర్యామిత్వమే ఉన్నది అనేటువంటి జ్ఞానము స్థాపింపబడుతుంది. ఇక అహంకారమునకు తావుండదు. భూమిపై రాక్షసులు లేకుండా చేస్తాను అన్నారు స్వామి అంటే అర్థం ఏంటంటే అహంకారానికి తావు లేకుండా చేస్తాను. మనలోనే విష్ణుని పరాక్రమము అనగా తనకన్నా వేరుగా కనిపించదు. సృష్టిని తానుగా ఆక్రమించుట అహంకారము కలవానికి తాను తనకన్నా వేరైన ప్రపంచము కనిపించును. దానిని విష్ణునాక్రమించిన వెనుక అన్నిటి యందు తానే నిండియుండును గాని తనకన్నా వేరైనది ఏదియూ ఉండదు. ఇదియే పరాక్రమము అను మాటకు విష్ణుపరమైన మంత్రార్థము అంటున్నారు.
విష్ణుని పరాక్రమం అంటే ఏంటి? ఆయనకన్నా వేరుగా ఉండదుగా. అంటే ఏంటి? సృష్టిని తానుగా ఆక్రమించుట. వ్యాపనశీల విష్ణువు అంటున్నారు కదండి, అంతటా వ్యాపించి ఉన్నవాడు విష్ణువు. కనుక సృష్టిని తానుగా ఆక్రమించటమే ఆయన పరాక్రమము. అహంకారం కలవానికి తాను తనకన్నా వేరైన ప్రపంచము కనిపిస్తుంది. అహంకారం కలవాడికి నేను వేరు, ప్రపంచం వేరు. దానిని విష్ణువు ఆక్రమించిన వెనుక అన్నింటి యందు తానే నిండి ఉండును. దాన్ని మొ విష్ణువు ఆక్రమించాడు అనుకోండి, అన్నిటి యందు ఆయన తన ఇహ ప్రపంచం ఉండదు. అన్నిటి యందు భగవంతుడే, తాను భగవంతుడే. అన్నింటి యందు తానే నిండి ఉండును కానీ తనకన్నా వేరైనది ఏదీ ఉండదు. ఇది ఏ పరాక్రమము అను మాటకు విష్ణుపరమైన మంత్రార్థము. పరాక్రమము అంటే అదటండి అర్థం, మంత్రార్థం అంటున్నారు మాస్టారు. అంతటా తానే వ్యాపించి ఉండటం, తానుగా ఆక్రమించటం, మొత్తం సృష్టి మొత్తం కూడా. నన్ను ఎదిరింపగలిగిన శౌర్యము, ధైర్యము, బలము కలిగినచో యుద్ధమున నిలబడుము. స్వామి అంటూ ఉన్నారు, నన్ను ఎదిరించగలిగినటువంటి శౌర్యం, ధైర్యం, బలం ఉంటే యుద్ధంలో నిలబడు. నీ హితులైన వారికి కన్నీరు కలుగుకుండవలెనన్నచో వెనుదిరిగి పారిపోము. ఊరక ప్రేలెదవేళ నీవు అధమజాతి రాక్షసుడవు. అయ్యా, నీ హితులున్నారు, నిన్ను నమ్ముకోనున్న వాళ్ళున్నారు, వాళ్ళకి కన్నీరు కలగకుండా ఉండాలి అంటే కనుక వెనుదిరిగి పారిపోము అని అంటున్నారు స్వామి. ఇక్కడ మాస్టర్ చెప్తున్నారండి, ఎదిరించినచో నీవుండవు. ఎదిరిస్తే నువ్వు ఉండవుగా. లేదా నీ వారితో సంబంధములు త్రెంచుకొన ఇష్టపడనిచో వెనుదిరిగి పొమ్మని అర్థము. అయ్యా, నీ హితులు, నా బంధువులు, చుట్టాలు ఎవరో ఉన్నారు, వాళ్ళతో సంబంధాలు తెంచుకోవటం నాకు ఇష్టం లేదు అని అనుకుంటావా? అప్పుడు వెనక్కి తిరిగి వెళ్ళిపో. సర్వమునందును దైవమే దర్శించినప్పుడు చుట్టరికములు బంధములు తెగును. అంటే అంతటా భగవంతుడినే దర్శిస్తే ఇంక చుట్టాలేముందండి, అందరూ ఆయనే కదా. అప్పుడు చుట్టరికములు బంధములు తెగును. అట్లు కాక బంధువుల మిత్రుల కన్నీరే ముఖ్యమైనచో అహంకారమును బ్రతకనిచ్చును. అహంకారాన్ని ఉండనిచ్చామంటే అర్థమేంటి? బంధువులు, మిత్రులు, నా వాళ్ళు, వీళ్ళు పరాయి వాళ్ళు. బంధువుల మిత్రుల కన్నీరే ముఖ్యమైనచో అహంకారమును బ్రతకనిచ్చును. అనగా జీవి దైవ దర్శనమును చేయుటకు ఇష్టపడడు. అట్టివాడు సంసారి అనబడు అధమ జాతికి చెందును. సంసారి అనేటువంటి అన అధమ జాతికి చెందుతాడు. ఈ జాతికి చెందిన వారే ఒకరినొకరు పరుషముగా వ్యవహరించుట, మాటలు ప్రేలుట చేయుచుందురు.
నన్నిచ్చట స్థాపించెదను అంటివి. నిజముగా నీవంతవాడవే. నాతో యుద్ధము పెట్టుకొంటివి కనుక ఇక తిరిగి పొమ్ము. నీ చుట్టములను చూడవలెనని ఉన్నచో ముందే పోయి చూచిరమ్ము, ఇటుపైన చూడవు అని అంటున్నారండి స్వామి. మాస్టర్ చెప్తూ ఉన్నారు, అహంకారము దేవునికి ఎదురు వచ్చినచో తన స్థానమున దేవుణ్ణి స్థాపించుకొనును. అహంకారం దేవుడికి ఎదురొచ్చిందనుకోండి, దేవుడు గెలుస్తాడు. అప్పుడు అహంకారం స్థానంలో దేవుడు ఉంటాడు. జీవులలో దేవుని స్థాపించుకొనగల శక్తి అహంకారమొక్కటే. కనుకనే విష్ణుని ద్వారపాలకులలో ఒకడైన hiranyakshudu జీవులలో అహంకారముగా స్థాపించుకొని ఉన్నాడు. అతడు దేవునితో వైరము పూనుటకు ఈ జీవుల హృదయములలోని దేవుని అంతర్యామిత్వము స్థాపించుటకే కారణమగును. యమపురి అనగా యమము అనబడు సద్గుణము. యమము అంటే డిసిప్లిన్ అని ఒక అర్థం అండి. యమపురి అంటే ఏంటి? యమము అనబడు సద్గుణము, దాని చేతిలో అహంకారము చనిపోవును. చనిపోక ముందే చుట్టరికములను వాని ముచ్చట్లును. కనుకనే యుద్ధమునకు ముందే చుట్టములను చూసుకొనమని varahamurthy హెచ్చరించుచున్నాడు. ఇంకా అహంకారం ఉండదు కాబట్టి దానికి ముందే చుట్టాలని చూసుకొనమని varahamurthy హెచ్చరిస్తూ ఉన్నాడు. ఇట్లా అనేక విధములుగా varahamurthy హిరణ్యాక్షునితో మర్మములను పరిహాసములను పలికెను. దానితో రాక్షసునకు రోషము మదము పెరిగెను. అతడు గ్రుడ్లురిమి తోక త్రొక్కిన నల్ల త్రాచువలే ఎదురు తిరిగెను. కోపముతో నిట్టూర్చుచు దేహము కంపింపగా మనస్సు చికాకుపడగా గద ధరించి సాహసముతో విష్ణునికి ఎదురు నడిచెను అన్నారు. ఎదురు నడిచినటువంటి ఆ hiranyakshudu ఏమయ్యాడు అనేటువంటిది రేపటి రోజున మనము చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవ.